చిలకలూరిపేట పట్టణం జాతీయ రహదారి ఓగరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాలాధారులకు స్వాములకు ఉగాది నుండి సంక్రాంతి వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం బుధవారంతో ముగిసింది. ఉదయాన్నే స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ ప్రారంభించారు. అనంతరం రవిశంకర్ మాట్లాడుతూ దాతలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తుల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఉగాది నుండి సంక్రాంతి వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతిరోజు సుమారు 1000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది అని, అదేవిధంగా మండల మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామమూర్తి, సాంబశివారావు, చలపతిరావు, సుబ్రహ్మణ్యం, నాగబరి జగన్మోహన్ రావు, ఆలయ అర్చకులు సనగవరపు కిరణ్ కుమార్ శాస్త్రి, సాయి కుమార్ శర్మ, హనుమంతాచార్యులు, లక్ష్మణ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇందులో కరణం అనిల్, శివరామకృష్ణ కూడా పాల్గొన్నారు.
శతాధికమైన రోజులు మొదట మనం మొదలుపెట్టినప్పుడు 108 రోజులు వచ్చింది. ఆ విధంగా స్వామివారికి అత్యంత ప్రీతికరమైన అన్నదానాన్ని శరణుఘోషపడే అయ్యప్ప స్వామి వారి 2 శరణాలకు 108 రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క శరణంగా భావించి మనం దసరా పండుగ నుంచి కూడా మనం అన్నదాన కార్యక్రమం ప్రారంభించాము.
ఇది వరుసగా 5వ సంవత్సరం. స్వామివారి అనుగ్రహంతో ఈ యొక్క 5 సంవత్సరాలు మనం దిగ్విజయంగా పూర్తి చేసుకోగలిగాము. అలాగే అనేక మంది సేవా కార్యకర్తలు, దాతలు ఈ దేవాలయానికి సహకరిస్తున్నారు, ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని సహకరిస్తున్నారు. వారందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు కలగజేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ సంక్రాంతి పండుగ అనేది మన దేశ సంస్కృతిలో వినూత్నమైనటువంటి అధ్యాయాన్ని నెలకొల్పింది. మనకి ఎప్పుడు కూడా చాలా ముఖ్యమైన పండుగ ఇది. చిన్నవారికి పెద్దవారికి వారి వారి స్థాయిని బట్టి, వారి వారి యొక్క స్థితిగతులను బట్టి ఈ యొక్క పండుగను చక్కగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. దేశంలో ఎక్కడున్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రాంతాల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా నా ఊరు, నా ఇల్లు, నా బంధువులు అని చెప్పి అందరూ కూడా పండుగ ఇంటికి వస్తారు. అందరూ కూడా చక్కగా ఈ పండుగ వాతావరణం పెద్దలు పెట్టుకుంటూ ఉంటారు, భోజనం దేవుడు పెట్టుకుంటూ ఉంటారు. అన్ని కులాల వారిని కూడా కలుపుకుంటూ పోవడం మన పండుగ యొక్క విశేషాలు. కనుక ఇలా ఇటువంటి పండుగ. పాప ఇటు చూడమ్మా, ఇటు చూడు. అందరూ నామాలు చెప్పండి, స్వామి శరణం చెప్పండి. స్వామి శరణం. అందరూ చెప్పాలి, స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామియే అయ్యప్ప.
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 అయ్యప్ప శరణం.
వాళ్ళ
కంపల్సరీ ఉండాలి.
గేటు పక్కన.
ఎక్కువ ఉండాలి ప్లీజ్.